వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి నాలుగు వందల పదకొండవ పాట ఓ దేవా నేను నేనే పాటని పాడుకుందాం. ఓ దేవా నేను నీ దాపునానుండేదన్, నీ దాపునానుండేదన్, నా దేవా నను లేపు నవి సిల్వాశ్రమాలైనా, నీ దాపునానుండు నీ సేవకునే పాట. ఓ దేవా నేను నీ దాపునానుండేదన్, నీ దాపునానుండేదన్. బాటాసారిలాగు నేడు బానుడు కృంగి మేటి చీకటి గ్రమ్మీనన్, నేటి విశ్రాంతికిన్ చోటు బండాయైనా మాటి మాటికి గలలో సూటిగా నిను దలతు. ఓ దేవా నేను నీ దాపునానుండేదన్, నీ దాపునానుండేదన్. ఆకాశమండల మార్గంబునేప్పుడు నాకీవు చూపించుమా, నీ కూర్మిచే నాకు చేకూరునంతయు, లోకేశ్వరా దూత లేకోరినను విలువా. ఓ దేవా నేను నీ దాపునానుండేదన్, నీ దాపునానుండేదన్. నా దేవా నను లేపు నవి సిల్వాశ్రమాలైనా, నీ దాపునానుండు నీ సేవాకునే పాట. ఓ దేవా నేను నీ దాపునానుండేదన్, నీ దాపునానుండేదన్.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో నిన్నటి దినాన మనం పొప్లి అనే వ్యక్తిని గురించి ధ్యానాన్ని ప్రారంభించుకున్నాం. నిన్నటి దినాన ఏ విధంగా మనం ఆతిథ్యం చేయాలో మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఈరోజు రెండవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే పొప్లి ఇచ్చిన ఆతిథ్యమును బట్టి మొట్టమొదట ఆయన పొందుకున్న ఆశీర్వాదాన్ని జ్ఞాపకం చేసుకుంటే ఎనిమిదవ వచనంలో మనం చూస్తాం. అపోస్తలుల కార్యముల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో, అప్పుడు పొప్లి యొక్క తండ్రి జ్వరము చేతను రక్తభేది చేతను బాధపడుచు పండుకొని ఉండెను. పౌలు అతని యొద్దకు వెళ్ళి ప్రార్థన చేసి అతని మీద చేతులుంచి స్వస్థపరచెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, పొప్లి చేసిన కార్యానికి మొట్టమొదటి ఆశీర్వాదం ఆయన పొందుకున్నది ఏంటి అని అంటే తన తండ్రికి స్వస్థతను పొందుకున్నాడు. ఆయన ఎప్పుడైతే ఆ రక్తపీడన ఆ తర్వాత జ్వరంతో బాధపడుతూ ఉన్నాడో పౌలు వారి బృందము అక్కడికి వెళ్ళి ఆయన మీద చేతులుంచింది అనే మాటను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఈ హస్తనిక్షేపణ ఎప్పుడైతే జరుగుతూ ఉందో అక్కడ స్వస్థత కార్యం జరిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే ఆ కార్యం జరుగుతూ ఉందో యేసుక్రీస్తు ప్రభువారు ఇహలోకంలో ఉండి ఆయన ఆరోహణమై వెళ్ళిపోయేటప్పుడు చేసిన ఒక వాగ్దానము ఇక్కడ నెరవేరినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మార్కు సువార్త పదహారవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో మనం జ్ఞాపకం చేసుకుంటే, పాములను ఎత్తి పట్టుకొందురు, మరణకరమైనది ఏది త్రాగినను అది వారికి హాని చేయదు, రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందుదురు అని వారితో చెప్పెను. కాబట్టి రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత పొందుకుంటారు. ఇదే కార్యము లూకా సువార్త పదమూడవ అధ్యాయము పదమూడవ వచనంలో కూడా మనం చూస్తాం. అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు కూడా నడుము వంగిపోయిన ఒక స్త్రీని ఆయన ఎప్పుడైతే పదమూడవ వచనంలో పన్నెండు నుండి చూస్తే, యేసు ఆమెను చూచి రమ్మని పిలిచి, అమ్మా నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పి ఆమె మీద చేతులుంచగానే ఆమె చక్కగా నిలువబడి దేవుని మహిమపరచెను. కాబట్టి హస్తనిక్షేపణం చేయడం ద్వారా జరగబోయే ఆ యొక్క కార్యములను గురించి మార్కు సువార్తలో యేసుక్రీస్తు ప్రభువారు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఆయన ఇహలోకంలో ఉన్నప్పుడు ఆమెను ఆమె పైన ఎప్పుడైతే చేతులు ఉంచినాడో ఆమె స్వస్థపరచబడింది. అదే కార్యము ఆయన మీద ఆధారపడిన ఆయన సేవకులందరూ కూడా చేయగలరు అని ఇచ్చిన వాగ్దానము పౌలు జీవితంలో నెరవేరినట్లుగా మనం చూస్తూ ఉన్నాం.
ఆయన మీద ఎప్పుడైతే చేతులు పెడుతూ ఉన్నాడో, పొప్లి యొక్క తండ్రి మీద ఎప్పుడైతే హస్త నిక్షేపణ చేసి ప్రార్థన చేస్తూ ఉన్నాడో వెంటనే అతడు స్వస్థత పొందుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజంగా దేవుని మీద ఆధారపడినప్పుడు మన యొక్క విశ్వాసము ద్వారా లేకపోతే మన దైవజనుల యొక్క హస్త నిక్షేపణ ద్వారా మనము స్వస్థత పొందుకునే కార్యము దేవుడు జరిగిస్తాడు. కాబట్టి రెండవది మనం జ్ఞాపకం చేసుకున్నాం. మూడవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే తన ఇంటిలో మాత్రమే ఆ స్వస్థత కాదు, కానీ రెండవ ఆశీర్వాదంగా చూస్తే ఆ ప్రాంతంలో ఉన్న అనేక మంది ఆయన దగ్గరకు వచ్చి ఆ ఇంటికి వచ్చి స్వస్థత పొందుకున్నట్లుగా మనం చూస్తాం. మూడు దినాలు మాత్రమే ఆ పొప్లి అనే వ్యక్తి పౌలు ఆయన బృందానికి ఆతిథ్యం ఇచ్చినప్పటికీ ఎంత గొప్ప కార్యము అనంటే ఆ చుట్టుపక్కల ఉన్న అనేక మంది అక్కడికి వస్తూ ఉన్నారు. ఆ తర్వాత రెండు నెలలు వారు అక్కడే ఆగిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. తర్వాత విషయం తర్వాత మనం జ్ఞాపకం చేసుకుంటే వారి యొక్క తండ్రి స్వస్థపరచబడిన అనంతరము ఇరవై ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో మనం చూస్తే, ఇది చూచి ఆ ద్వీపంలో ఉన్న కడమ రోగులు కూడా వచ్చి స్వస్థత పొందిరి అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆ ద్వీపంలో ఉన్న అనేక మంది అక్కడికి వచ్చి స్వస్థత పొందుకుంటూ ఉన్నారు. అనేక మంది యొక్క స్వస్థతకు పొప్లి కారకుడవుతూ ఉన్నాడు. ఒక్కరికి జరిగిన స్వస్థత అనేక మందిని తీసుకుని వచ్చింది. పరిశుద్ధ గ్రంథంలో కూడా మనం చూస్తాం కదా, పదవ అధ్యాయము అపో అపోస్తలుల కార్యముల గ్రంథంలో అక్కడ కొర్నేలి అనే ఒక భక్తిపరుడు క్రీస్తును నమ్ముకోవడం వలన ఆ చుట్టూ ఉన్న అనేక మందికి సువార్త ప్రకటించబడడానికి ఆయనను ఒక సాధనంగా దేవుడు ఉపయోగించుకున్నాడు. అంతేకాకుండా యోహాను సువార్తలో మనం జ్ఞాపకం చేసుకుంటే ఒక్క సమరయ స్త్రీతో మాట్లాడి ఆమెను మార్చడం వలన ఆమె వెళ్ళి నేను చేసినవన్నీ నాతో చెప్పిన వాడు ఇక్కడ ఉన్నాడు, ఈయన మెస్సియా కాడ, మీరు వచ్చి చూడుడి అని చెప్పడం వలన ఆ సమరయ ప్రాంతంలో అనేక మంది యేసుక్రీస్తునందలి విశ్వాసంలోనికి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇక్కడ పొప్లి అనే ఒక్కడు అంగీకరించడం వలన ఆయన యొక్క తండ్రి స్వస్థత పరచ స్వస్థ స్వస్థత పరచబడడం వలన ఆ ద్వీపంలో ఉన్న అనేకులు క్రీస్తును తెలుసుకోగలుగుతూ ఉన్నారు, స్వస్థత కార్యాన్ని పొందుకున్నారు. దానిని బట్టి క్రీస్తును తెలుసుకోగలుగుతూ ఉన్నారు. సువార్త అక్కడ ప్రకటింపబడడానికి కారకుడవుతూ ఉన్నాడు. చివరిదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే ఎప్పుడైతే ఆ స్వస్థత కార్యాలు చేస్తూ రెండు నెలల పాటు వారు అక్కడ ఉన్నారు, మనం చూస్తాం కదా పదవ వచనంలో, మరియు వారు అనేక సత్కారములతో మమ్మను మర్యాద చేసి మేము ఓడ ఎక్కి వెళ్ళినప్పుడు మాకు కావలసిన వస్తువులు తెచ్చి ఓడలో ఉంచిరి అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి వారు కేవలం స్వస్థత పొందుకోవడం మాత్రమే కాదు, వీరి యొక్క బోధలకు ఇన్స్పైర్ అయ్యి వారు ఎప్పుడైతే అక్కడ నుండి వెళ్ళిపోవడానికి సిద్ధపడుతూ ఉన్నారో అనేక రకాలుగా వారిని సత్కరిస్తూ ఉన్నారు. అంత మాత్రమే కాకుండా వారికి అవసరమైన వస్తువులన్నీ కూడా వారికి ఇచ్చి పంపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. క్రీస్తును తెలుసుకోవడం మాత్రమే కాదు, క్రీస్తు యొక్క హృదయం కూడా కలిగి ఆ దైవ సేవకులకు అవసరమైన వస్తువులు, సత్కారాలు అన్ని కూడా చేసి వాళ్ళు పంపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము కూడా దేవుని యొక్క విశ్వాసులం అని చెప్పుకుంటూ ఉన్నప్పుడు క్రొత్తగా క్రీస్తును అంగీకరించిన మెలితే ద్వీపవాసులు చేసిన ఆ కార్యాలలో ఏదైనా మనము మన దైవజనునికి కానీ మన సంఘానికి కానీ చేయగలుగుతూ ఉన్నామా? ఒకసారి మనల్ని మనము పరీక్షించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అవన్నీ చేసినప్పుడు మనల్ని బట్టి కూడా దేవుడు సంతోషించేవాడుగా ఉంటాడు. కాబట్టి మనము ఈ విషయాలను జ్ఞాపకం చేసుకోవాలి. మొదట మనం క్రీస్తును తెలుసుకుంటే ఆ తర్వాత మనం అన్ని కూడా దేవునికి ఇవ్వగలిగిన వాళ్ళుగా ఉంటాం. కాబట్టి ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటూ దైవజనులకు ఆతిథ్యం ఇవ్వడానికి, సనగకుండా ఇవ్వడానికి మనము ప్రయత్నం చేద్దాం. దేవుని మేలులు పొందుకునే అర్హతను సాధించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము నేటి దినాన పొప్లి ఇచ్చిన ఆతిథ్యం ద్వారా పొందుకున్న ఆశీర్వాదములను మేము జ్ఞాపకం చేసుకున్నాం. అటు రీతిగా విత్తబడిన వాక్యమును మా హృదయంలో మేము భద్రపరచుకొని ఫలింపజేసుకుంటూ నీ వాక్య ప్రకారము మా జీవితాన్ని మలుచుకుంటూ మేము దైవజనులకు ఆతిథ్యం ఇచ్చి సత్కరించే వాళ్ళుగా ఉండుటకు కృప దయచేయమని, నీ ద్వారా మేలులు ఆశీర్వాదములు పొందుకొనుటకు కృప దయచేయమని వేడుకుంటూ వినిన వాక్యమును మా హృదయంలో భద్రపరిచి ఫలింపజేయమని, అపవాది ఎత్తుకొని పోకుండా మా హృదయంలో చుట్టూ నీ దూతలను కావలిగా ఉంచమని వేడుకుంటూ మా దిన కార్యక్రమాలన్నింటిలో కృప దయచేసి క్షేమకరంగా నడిపించమని, నిశ్చితమైతే ప్రభువా రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే ఈ అనుదిన ఆత్మీయమన్న భుజించు కృపను మాకు దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.